అఖిల భారత జాతీయ ఓబీసీ 10వ మహాసభ ఆగస్టు 7వ తేదీన ఉదయం 10 గంటలకు గోవా యూనివర్సిటీ వద్ద ఉన్నటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో జరగబోయే మహాసభకు దేశవ్యాప్తంగా బీసీలు భారీ సంఖ్యలో తరలి రావాలని మెదక్ జిల్లా బీసీ సంఘం గౌరవ అధ్యక్షుడు మెట్టు గంగారాం అన్నారు. TSG news, Ramayampet.
వర్ధిల్లాలి.
జై పూలే!
జై జై పూలే!
జై పూలే!
జై జై పూలే!
కింద తీయాలి. కొంచెం దూరం. బీసీ! బీసీ ఐక్యత! బీసీ ఐక్యత! జై బీసీ! హలో బీసీ!
చలో గోవా!
హలో బీసీ!
చలో గోవా!
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై చలో గోవా!
బీసీ! Hello BC!
చలో గోవా!
తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుండి ఈ అఖిల భారత మహాసభలు నిర్వహించడం 10 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మహాసభలు నేడు కరెక్ట్గా 10 సంవత్సరాలు అవుతుంది. అరుణాచల్ ప్రదేశ్లో చేసుకున్నాం, ఢిల్లీలో చేసుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నాం. పోయిన సంవత్సరం తెలంగాణలో కూడా చేసుకొని ఈ సంవత్సరము ఆగస్టు 7వ తారీఖు నాడు గోవాలోని బీచ్లో మన జాతీయ సంఘం ఆధ్వర్యంలో శాంటాక్రూజ్ గోవాలో చేసుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ నుండి కాకుండా అఖిల భారత దేశమంతటా కూడా ఓబీసీ మహానాయకులు, ముఖ్య నాయకులు హాజరవుతున్నారు. కాబట్టి తెలంగాణ నుంచి కూడా ముఖ్యంగా మన మెదక్ జిల్లా ముఖ్య నాయకులు, బీసీ నాయకులు మరియు పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా హాజరవుతున్న ఈ మహాసభకు అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదే రకంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలకు ఈ స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ల కోసం ఏ విధంగా అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తుందో ఆ ఒత్తిడికి 100%గా మా బీసీలందరం కూడా గవర్నమెంట్ వెంబట ఉండి ఈ 42% సాధించుకోవడమే కాకుండా దేశంలో చట్టసభలో కూడా రిజర్వేషన్ సాధించే వరకు కూడా నిద్రపోకుండా పోరాటం చేస్తామని, మరీ ఎక్కువ చెప్పకుండా ఖచ్చితంగా ఈ బీసీల కోసం అతి త్వరలోనే, ఎంతో దూరంలో లేదుగా బీసీ రాజ్యం రావడానికి, కనుసూపు మరల్లో కనబడుతున్న బీసీ రాజ్యాన్ని మేము స్థాపించినాకనే అసలైన న్యాయం అని చెప్పేసి గుర్తిస్తూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ!
జై బీసీ!
అఖిల భారతీయ బీసీ మహాసభకు తరలి రావాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. చలో గోవా, హలో బీసీ చలో గోవా అనే నినాదంతో బీసీలందరూ ఏకతాటిపై బీసీ రాజ్యాధికారం కోసము అందరూ కృషి చేస్తూ అందరూ ఉత్సాహవంతులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి బీసీ మండల్ డే, అదేవిధంగా 10వ మహాసభకు అందరూ అధిక మొత్తంలో అత్యధిక జనాభాతో తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. 42% ఎలాగైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ వాళ్ళు ప్రపోజల్స్ ఎలా చేశారో, అలాగే ప్రతి రాష్ట్రంలో దేశం మొత్తంలో 42% బీసీ రిజర్వేషను సాధించే వరకు ప్రతి ఒక్క బీసీ సోదరులు నిద్రపోరు అని చెప్పి తెలియజేయడము. అదేవిధంగా ఈ ముఖ్య సభ ముఖ్య ఉద్దేశము బీసీల రాజ్యాధికారం రావాలని, బీసీలు అందరూ రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి ఒకటే ధ్యేయంతో నడుస్తున్నాము. బీసీలందరి ఐక్యత వర్ధిల్లాలి. జై బీసీ.
జై బీసీ.
అందరికీ నమస్కారం. అఖిల భారత ఓబీసీ 10వ జాతీయ మహాసభలు ఈ సంవత్సరం మనం గోవా రాష్ట్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అది ఎక్కడంటే శ్యామ్ ముఖర్జీ ఇండోర్ స్టేడియం గోవాలో నిర్వహించుకోవడం జరుగుతుంది.